ధ్యానాంశం పోగొట్టుకునిన నాణెం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కృపను బట్టి మరి ఈనాడు ప్రభు అయినటువంటి క్రీస్తు చెప్పిన ఉపమానాల్లో మరి పోగొట్టుకున్న నాణెం అనే ఉపమానాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. మరి జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఈ ఉపమానము లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో ఉంటుంది. ఈ పదిహేనో అధ్యాయంలో మరి సుంకరులు పాపులు ఆయన బోధన వినుటకు ఆయన దగ్గరికి వస్తుండగా శాస్త్రులు పరిసయ్యులు చూసి ఇతడు పాపులను చేర్చుకుని వారితో కూడా భోజనం చేయుచున్నాడని సణుక్కున్నారు. అలా సణుక్కున్నప్పుడు వారి సణుగులకు సమాధానంగా వారు చెప్పేటటువంటి ఉపమానాలు, మూడు ఉపమానాలు ఈ యొక్క అధ్యాయంలో మనం చూస్తాం. నిన్నటి దినాన మనము తప్పిపోయిన గొర్రెను గుర్చి ఉపమానం మనం చూసాం. అలాగే ఈ దినాన మరి పోగొట్టుకున్న నాణెం గురించి చూస్తాం. తర్వాత తప్పిపోయిన కుమారుని యొక్క మరి ఉపమానం చూస్తాం. ఈ మూడు ఉపమానాలు కూడా ఈ యొక్క లూకా సువార్త పదిహేనో అధ్యాయంలోనే ఉన్నాయి. అయితే ఈ మూడు ఉపమానాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చెదిరిపోయినటువంటి వారి పట్ల, మరి దూరంగా వెళ్లిపోయిన గృహాన్ని విడిచి వెళ్ళిపో వెళ్లిపోయిన వారి పట్ల మరి తండ్రి ప్రేమ కనపరిచేటటువంటి ఉదాంతాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ తప్పిపోయినటువంటి విషయంలో కానీ పోగొట్టుకున్న విషయంలో కానీ దేవుని ప్రేమ మన పట్ల ఎలాగుంటుందని చూపిస్తూ, అదే సమయంలో మరి ఇలాగ చెదిరిపోయిన వారి పట్ల దేవుని ప్రేమే కాకుండా మన బాధ్యత కూడా, మనము కూడా నశించిపోయే వారి పట్ల మనమేం చేస్తున్నాం అనే విషయాన్ని కూడా ఈ యొక్క ఉపమానాలు మనకి బోధిస్తున్నాయి. అలాగే మారు మనసు పొందినటువంటి పాప విషయంలో పరలోకంలో కలిగేటువంటి సంతోషం, ఈ మూడు కూడా ఈ అంశాలు మనకి ప్రతి ఒక్క ఉపమానంలో కూడా సాధారణంగా కనిపించేటటువంటి భాగాలుగా ఉన్నాయి. అయితే ఈ యొక్క ఉపమానాన్ని మనం ముందుగా ధ్యానం చేద్దాం. లూకా సువార్త పదిహేనో అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనాలు మనం చూసినట్లయితే, లూకా సువార్త పదిహేనో అధ్యాయం ఎనిమిది నుంచి పది వచనాలు, ఏ స్త్రీకైనను పది వెండి నాణెములు ఉండగా వాటిలో ఒక నాణెము పోగొట్టుకుంటే ఆమె దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెదకడా? అది దొరికినప్పుడు తన చలికెత్తలను పొరుగువానిని పిలిచి నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకున్న నాణెము దొరికినదని వారితో చెప్పును గదా. అటువలే మారు మనసు పొందు ఒక పాప విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను నేను. ఇక్కడ చూసినట్లయితే ఉపమానంలో ఇక్కడ ఒక స్త్రీ ఉంది, తనకి పది వెండి నాణేలున్నాయి. అందులో ఒకటి పోగొట్టుకుంది. ఆ పోగొట్టుకున్నప్పుడు మరి ఎలాగైతే మరలా కనుక్కునే ప్రయత్నం చేసింది అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. సాధారణంగా ఈ వెండి నాణెము అనేటువంటిది ఆ రోజుల్లో ఒక దీనారుకు సమానంగా చెప్పబడేది. ఈ దీనారంటే ఆ రోజుల్లో ఒక దినపు జీతం, వేతనం. ఒక రోజంతా కష్టపడితే కలిగేటువంటి వేతనంగా మనకు కనిపిస్తుంది. అయితే ఆ రోజుల్లో మనం చూసినట్లయితే ఈ యొక్క గృహాలలో తన గృహాలు సాధారణంగా పేదవారి గృహాలు అంటే ఒక దీనారు తెచ్చుకునేటువంటి గృహం ఎలా ఉంటుందయ్యా అన్నట్లయితే సాధారణంగా అంత అమర్చబడినటువంటి గృహంగా ఉండేటువంటి పరిస్థితి కాదు. అందులోనూ చీకటి, ఆమె దీపము వెలిగించి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం.
కనుక ఇలాంటి పరిస్థితుల్లో ఆమె నాణెమును పోగొట్టుకున్నప్పుడు దాన్ని ఊడ్చి వెతికి వెలుతురులో మరలా దీపం వెలిగించి వెతికేటటువంటి ప్రక్రియ కష్టమైనటువంటి ప్రక్రియ. అలాగని తను విడిచిపెట్టలేదు. తన దీపం వెలిగించింది, ఇల్లంతా ఊడ్చింది, అంటే ఇల్లంతా వెతికింది, ఏ సందులో ఉందో ఎక్కడుందో అని ప్రతి ప్రాంతాన్ని వెతికి చివరికి ఆ యొక్క వెండి నాణాన్ని పట్టుకునే ప్రయత్నం చేసింది. ఒక భక్తుడు ఈ ఉపమానాల గురించి వివరిస్తూ ఇలాగ తెలియపరిచారు. ఏమన్నట్లయితే మరి ఈ యొక్క ఉపమానాలు మూడింటిని తీసుకున్నప్పుడు తప్పిపోయిన గొర్రె యొక్క ఉపమానంలో మరి కుమారుని, తప్పిపోయినటువంటి గొర్రె అనేటువంటిది కుమారునికి సంబంధించినటువంటిదిగా, అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మను గురించి చెప్పే విధంగా మరి పాపి విషయమై దేవుని యొక్క మరి సంకల్పం ఎలాగ పనిచేస్తుంది, దైవత్వము ఎలాగ పనిచేస్తుందని తెలియపరుస్తూ మరి తప్పిపోయిన గొర్రె విషయంలో కుమారుని బాధ్యత మనం చూస్తూ ఉన్నాం. అలాగే తప్పిపోయిన కుమారుని విషయంలో మరి తండ్రి బాధ్యత మనకి కనిపిస్తూ ఉంది. అలాగే ఇక్కడ మూడవదిగా మనం చూసినప్పుడు ఇక్కడ పోగొట్టుకున్నటువంటి నాణ్యం విషయంలో ఆత్మ, పరిశుద్ధాత్మ కార్యముగా మనకి కనిపిస్తూ ఉంది. అంటే ఉదాహరించి అలా చెప్పారు. అంటే మూడు ఉపమానాల్లో ఆ తండ్రి కుమార పరిశుద్ధాత్మ యొక్క దైవత్వము అనేటువంటి మూడు అంశాలు కూడా మానవుని రక్షించటానికి ఏ విధంగా పనిచేస్తున్నాయి అనేటువంటి విషయాన్ని తెలియపరుస్తుంది. అలాగే ఇక్కడ ఈమె, ఆ భక్తుడు ఇంకా తెలియపరుస్తూ ఈమె వెతికేటువంటి ఆ దీపము, అంటే పోగొట్టుకున్నటువంటి నాణ్యాన్ని ఆమె ఏమి పెట్టి వెతికింది అన్నట్లయితే దీపాన్ని పెట్టి వెతికింది. ఆ దీపం ఏంటంటే సువార్త కదండి. అలాగే ఆమె ఉపయోగించినటువంటి భ్రూమ్, ఆ చీపురు అనేటువంటిది దేవుని యొక్క మరి చట్టము, వాక్యం అనేటువంటి దాన్ని చేతబట్టుకుని ఆ పోగొట్టుకున్నటువంటి నాణ్యాన్ని వెతుకుతుంది. అలాగే దేవుడు కూడా మరి తన యొక్క సంకల్పాన్ని బట్టి ఆయన వాక్యము చేత, సువార్త చేత, తండ్రి కుమార పరిశుద్ధాత్మల ఏకత్వంతో ఇచ్చినటువంటి ఈ యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ మనం రక్షణ పొందాలని, ఆయనలో ఉండాలని, ఆయనతో సహవాసం కలిగి ఉండాలని తనకు కలిగినటువంటి యావత్ దైవత్వాన్ని ఉపయోగిస్తున్నాడు. అందుకే మనం రోమా పత్రికలో మనం చూస్తూ ఉంటాం, సువార్త అనేటువంటిది రక్షించటానికి దేవుని శక్తి అయి ఉన్నది. అంటే దేవుడు తన పరిపూర్ణమైనటువంటి శక్తిని ఎక్కడ ఉపయోగించారయ్యా అన్నట్లయితే మానవులను రక్షించటానికి కదండి. మనం చాలాసార్లు అద్భుతాల గురించి చూస్తూ ఉంటాం. ఆయన ఎవరో ప్రార్థన చేస్తే అద్భుతం జరిగిందండి, ఇలాంటి శక్తివంతమైన అద్భుతం జరిగిందండి, లేకపోతే ఏలియా గారు బ్రతుకుండగా అనేక అద్భుతాలు, శక్తివంతమైన అద్భుతాలు చేశారండి, యెహోషువ కాలంలో సూర్యచంద్రులు ఆపివేయబడ్డాయండి, మోషే కాలంలో సముద్రం రెండుగా విభజింపబడ్డదండి. ఇవన్నీ గొప్ప కార్యాలుగా చెప్తాం. కానీ నిజానికి వాటికంటే శక్తి, దేవుని శక్తి అంటే సువార్త. దేవుని పరిపూర్ణమైన శక్తిని ఉపయోగించి నిన్ను నన్ను రక్షించటానికి, నువ్వు నేను ఆయనతో సహవాసం కలిగి ఉండడానికి ఆయన చేసినటువంటి గొప్ప సంకల్పము సువార్త అనే విషయాన్ని మనం గమనించాలి.
ఇక ఈ ఉపమానంలో మనకు కనిపించే మరొక అంశము, ఒక పాపి అంటే ఈ పోగొట్టుకున్నటువంటి నాణెము దొరికినప్పుడు కలిగే ఆనందం గురించి చెప్పబడుతుంది. ఈ మాట చూడండి, ప్రభువారు ఏదైనా ఉపమానం చెప్పేటప్పుడు ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకుని చెప్పటం, దాన్ని వివరంగా అర్థమయ్యేలా చెప్పటం గురించి ప్రభువారు ఈ ఉపమానాల మీద దృష్టి ఉంచేవారు. కనుక ఈ విషయంలో మనం చూసినప్పుడు ఇక్కడ సుంకరులు పాపులు అనేటువంటి వారు రక్షణ పొందటంలో, వారు మారు మనసు పొందటంలో కలిగే ఆనందం గురించి ఉపమానాలు చెప్పబడుతుంది. ఇక్కడ చూసినట్లయితే పదో వచనంలో, లూకా సువార్త పదిహేనో అధ్యాయం పదో వచనంలో, అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను. కనుక మారు మనసు పొందేటటువంటి ఒక పాప విషయంలో కలిగే ఆనందం గురించి ఇక్కడ నొక్కి చెప్పబడుతుంది, పోగొట్టుకున్నటువంటి నాణెం. అలా కాకుండా మనం తప్పిపోయిన గొర్రె విషయంలో కూడా ఏడో వచనంలో చూసినప్పుడు పదిహేనో అధ్యాయం ఏడో వచనంలో, అటువలే మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాప విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఇక్కడ చూసినట్లయితే ఈ రెండు ఉపమానాల్లో కూడా ఇక్కడ మారు మనసు పొందేటటువంటి వారి విషయంలో కలిగే ఆనందం అంటే అక్కడ ఉన్నటువంటి శాస్త్రుల, పరిసయ్యుల, సుంకరుల, పాపుల అన్నిటికంటే ఎవరైతే మారు మనసు పొందుతారో వారి విషయంలో దేవుని ఆనందము అధికమైనటువంటిదని చెప్పే ప్రయత్నాన్ని ప్రభువారు తెలియపరుస్తున్నారు. ఇక్కడ మనం లోతుగా ఆలోచన చేసినట్లయితే ప్రభువు యొక్క సంకల్పంలో, తండ్రి అయినటువంటి దేవుని యొక్క సంకల్పంలో కూడా కలిగే ఆనందం గురించి, అంటే ఒక పాపి రక్షణ పొందుతున్నప్పుడు అంతగా ఆనందం పొందుతున్నారంటే అంత ఆనందం కలగటానికి పరలోకపు తండ్రి ఎంత ఆలోచన చేసి ఉంటారు, అంతే కదండి. ఇప్పుడు నువ్వు నేను రక్షణ పొందటానికంటే చాలాసార్లు అనుకుంటా ఉంటాం, ఆ యేసు ప్రభు నమ్ముకోండి, విశ్వసించండి, అయిపోయిందంటే అయిపోయిందా అంటే పరలోకపు తండ్రి ఆలోచన ఒకసారి ఆయన ఇలాగ మనల్ని మరి ఈ యొక్క రక్షణలో నడిపించటానికి ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నారు, అంత ఆనందపడుతున్నారంటే దాని గురించి ఎంత జాగ్రత్త తీసుకున్నారు అనే విషయాన్ని మనం చూసుకోవాలి. కనుక జాగ్రత్తగా చూసినట్లయితే ఆయన సంకల్పాన్ని గురించి చూసినప్పుడు హెబ్రీయులకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగో వచనంలో, హెబ్రీయులకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం మనం చూసినప్పుడు, వీరందరూ రక్షణ అను స్వాస్థ్యం పొందువా పొందబో వారికి పరిచారము చేయబడుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా. రక్షణ అనేటువంటి స్వాస్థ్యము పొందబోవారు ఎవరండి వీళ్ళప్పుడు? రక్షణ అనేటువంటి స్వాస్థ్యం పొందబోయేటటువంటి వారు. స్వాస్యము జాగ్రత్తగా గమనించండి. స్వాస్యము అంటే ఆస్తి సంక్రమించే విధానానికి సంబంధించినటువంటి మాట. తండ్రి నుంచి పిల్లలకి ఏ విధంగా అయితే ఆస్తి సంక్రమిస్తుందో అలాగ రక్షణ అని స్వాస్యము. దేవుడు మనకి ఇచ్చేటటువంటి గొప్ప ఆశీర్వాదం ఏదన్నా ఉందన్నట్లయితే ఈ భూ ఈ భూమి మీద ఉన్నటువంటి ఆ లేకపోతే ఆస్తిపాస్తులు, ఇళ్ళు, గృహాలు, లేకపోతే స్థలాలు, పొలాలు కాదు గాని ఆయన ఇచ్చే గొప్ప స్వాస్యం ఏంటంటే ఆయన ఇచ్చేటువంటి రక్షణ.
రక్షణ అనేటువంటి స్వాస్యాన్ని ఆయన మనకివ్వటానికి సంకల్పించుకున్నారు. అంటే నశించిన వారి పట్ల రక్షించటానికి, వెదకి రక్షించటానికి ఆయన గొప్ప సంకల్పమే ఉన్నారు. ఆయన గొప్ప ఆలోచనే చేశారు. ఆయన పరలోకంలో గొప్ప ఆలోచన చేశారు. ఇప్పుడు కాదండి, ఈ సృష్టి, ఈ జగత్తు పునాది వేయబడక మునిపే మనం అందరం కూడా క్రీస్తులో ఉండాలని గొప్ప ఆలోచన చేశారు. ఈరోజు చాలా మందికి ఆ దేవుని పడ్డ కష్టం తెలియట్లేదు, ఆయన ఆలోచన తెలియట్లేదు. ఏదో సడన్ గా ఒకసారిగా ఆ క్రీస్తు ప్రభు వచ్చారు, ఆయన సిలువ వేయబడ్డారు, అయిపోయింది అనుకుంటున్నారు. కానీ క్రీస్తు ప్రభు రావడానికి, ఆయన సిలువ మరణం పొందటానికి, తిరిగి లేవటానికి, వీటన్నిటికీ కూర్చున్నటువంటి సంకల్పం ఎప్పుడో జరిగిపోయింది, గతంలోనే జరిగిపోయింది కదండి. మనం చూస్తాం చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పది నుంచి పన్నెండు వచనాలు మనం చూసినప్పుడు, పది నుంచి పన్నెండు వచనాలు, మీరు కలుగు ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు. చూడండి, మీకు కలిగేటువంటి ఆ కృప, ఆ కృపను గూర్చి తెలియపరుస్తూ ఇలాగన్నారు. ఏమని అన్నారంటే, ఆ రక్షణ గూర్చి పరిశీలించుచు. ఈ రక్షణ ఈ రక్షణ అనేది ఎలాగొచ్చిందండి? అది గతంలో రాసినటువంటి పరిశుద్ధాత్మ లేఖనాలు రాసినటువంటి ప్రవక్తలు పరిశీలించారట. పరిశీలించి తమ యందున్న క్రీస్తు ఆత్మ క్రీస్తు విషయమై శ్రమలను గూర్చి వాటి తర్వాత కలగబో మహిమను గూర్చి ముందుగా సాక్ష్యం ఇచ్చినప్పుడు, కనుక క్రీస్తు శ్రమలు తర్వాత కలగబోయేటటువంటి మహిమ, క్రీస్తు శ్రమల తర్వాత కలగబోయే మహిమలో ఉన్నటువంటి వారు ఎవరన్నట్లయితే నీవు నేనే. మనలందరినీ మహింపరిచాడు ఆయన కదా. మనం పరిశుద్ధులుగా దేవుని సహవాసంలో ఉన్నప్పుడు మహిమపరచబడి వారుగా ఉన్నాం. అందుకని అంటున్నారు కదా, ఏమని అంటున్నారండి? ఆ రక్షణ గూర్చి పరిశీలించుచు తమయందున్న క్రీస్తు ఆత్మ క్రీస్తు విషయమై శ్రమలను గూర్చి వాటి తర్వాత కలగబో మహిమను గూర్చి ముందుగా సాక్ష్యమిచ్చినప్పుడు ఆ ఆత్మ ఏ కాలమును ఎట్టి కాలమును సూచించుచు వచ్చెనో దానిని విచారించి పరిశోధించిరి. కనుక ఏ కాలము ఎట్టి కాలము ఏం జరుగుతుంది? ముందు తర్వాత మోషే కాలం వచ్చింది. మోషే తర్వాత జరగబోయేటటువంటి కృప అయినటువంటి క్రీస్తు ప్రభు వారు వచ్చారు. ఈ కాలాలను గురించి తెలియపరుస్తూ పరలోకము నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన మీకు సువార్త ప్రకటించిన ద్వారా మీకు ఇప్పుడు తెలుపబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదు గాని మీ కొరకే తమ పరిచర్య చేశారన్న సంగతి వారికి బయలుపరచబడెను. దేవదూతలు ఈ కార్యమును తొంగి చూరగోరుచున్నారు. కనుక ఈ ఆశ్చర్యమైన కార్యం ఏంటయ్యా అన్నట్లయితే, క్రీస్తులో మిమ్మల్ని సంపాదించుకోవాలని అబ్రహాముతో వాగ్దానం చేయబడింది. ఏమని? నీ సంతానము ద్వారా నీ సంతానము ద్వారా భూమి యొక్క సమస్త జాతులు ఆశీర్వదింపబడాలి. అలా అన్నప్పుడు అబ్రహాము కూడా సంతానం ఎవరో ఎదురు చూస్తున్నాడు పరదేశంలో. నా సంతానం, నా నా కడుపును పుట్టినటువంటి ఆ సంతానం ఎవరో, గలతీ పత్రిక మూడో అధ్యాయంలో మనం చూసినప్పుడు ఆ సంతానము క్రీస్తే అనే మాటను మనం చూస్తాం. కనుక ప్రియులారా, ఇక్కడ జాగ్రత్తగా చూసినట్లయితే ఆ సంతానము క్రీస్తు.
ఈ క్రీస్తు ద్వారా సమస్త భూజాంతులు భూజ భూ భూజాతులు కూడా ఆశీర్వదింపబడాలి. ఇలా ఆశీర్వదింపబడటానికి దేవుని యొక్క సంకల్పము. కనుక క్రీస్తు తర్వాత వచ్చేవారు మహిమపరచబడాలి. క్రీస్తు తర్వాత వచ్చేటటువంటి వారు ఈ యొక్క సంకల్పంలో మరి ప్రత్యేకింపబడిన వారు. కనుక ఇక్కడ తప్పిపోయిన గొర్రె తీసుకోండి, పోగొట్టుకున్న నాణ్యం తీసుకోండి, మరి తప్పిపోయిన కుమారుడు తీసుకోండి, ఏది తీసుకున్నప్పటికీ కూడా వీరందరూ కూడా నశించిన ఆత్మలు మరలా చేర్చే విధానంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనేటువంటి దైవత్వం పనిచేస్తుంది. అంటే నిన్ను నన్ను రక్షించటానికి ఆయన పరిపూర్ణమైనటువంటి శక్తిని ఉపయోగిస్తున్నారు. ఆ శక్తే సువార్త. ఈరోజు నీకు సువార్త ప్రకటించబడుతుంది. కారణం ఏంటయ్యా అన్నట్లయితే దేవుని ప్రేమ, దేవుని శక్తి. కనుక ఈ ప్రజలు ఎంత విలువైనటువంటి వారు అన్నట్లయితే ఆ యొక్క కార్యములను దేవదూతలు తొంగి చూడగోరుచున్నారు. పరలోకంలోంచి తొంగి చూస్తున్నారట. ఎవరు? భూమి మీద ఉన్నటువంటి ఆ ప్రవక్తలు యెషయా నుంచి మొదలుకుని ఆ మలాకీ రాశారు, ఇలా ఎంతో మంది యోవేలు రాశారు, ఎంతో మంది ప్రవక్తలు ప్రవచించారు కదా. ఈ ప్రవచనాలన్నీ ఎవరి కోసం అని ఆలోచన చేసినట్లయితే ఇదిగిదిగో ఈ ప్రజల గురించి. ఎవరి ప్రజలు? ఈరోజు క్రీస్తులో ఉన్నటువంటి నీ గురించి, నా గురించే. వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. ఆ ఆ యొక్క ప్రత్యేకమైన ప్రజలెవరు? ఇన్ని ప్రవచనాలు రాయబడి క్రీస్తులో ఉండి ఆశీర్వదింపబడేటువంటి జనాంగం ఎవరు అని పరలోకం నుంచి తొంగు చూస్తే ఎవరు కనిపించాలండి? నీవు నేను కనిపించాలి. కనుక క్రీస్తులో ఉన్నటువంటి యొక్క మహాభాగ్యం ఆనాడు మరి క్రీస్తుకు పూర్వం ఉన్నటువంటి వారు ఎందరో భక్తులు క్రీస్తు దినం గురించి ఎదురు చూశారు. కానీ క్రీస్తుని ఇంకా చూడలేకపోయారు. కనుక జాగ్రత్తగా చూసినట్లయితే మనకైతే ఆ ధన్యత ఉంది, మనకైతే ఆశీర్వాదం ఉంది. కనుక ఇప్పుడు చూడండి, ఆ యొక్క పోగొట్టుకున్న నాణ్యం అనుకోండి, ఆ ఆ పోయినటువంటి తప్పిపోయిన గొర్రె గాని కుమారుడు కాని విలువ ఎంతయ్యా అన్నట్లయితే, ఆ యజమానులు ఎంతగా ప్రేమించి వెతికారయ్యా అన్నట్లయితే వాటి విలువ అంతగా గమనించారు కదండి. ఇప్పుడు పోయినటువంటి వస్తువు విలువైందని గమనించినప్పుడే దాన్ని వెతుకుతాం. పోయినటువంటి వస్తువు పోతే పోనీ దీని విలువ లేదు అనుకున్నాం అనుకోండి, వెతికే పనే లేదు. కానీ ఇక్కడ పోగొట్టుకున్నటువంటి వస్తువుకు విలువ ఉందని గమనించారు కనుకే దాన్ని వెతికే ప్రయత్నం చేశారు. కనుక ప్రియులారా, జాగ్రత్తగా చూసినట్లయితే ఇక్కడ నీ విషయం నా విషయం ఆలోచించినప్పుడు పరలోకపు తండ్రికి నీవు నేను చాలా విలువైనటువంటి వారం కనుక, చాలా అమూల్యమైనటువంటి వారం కనుకే ఆయన మనల్ని వెతుకుతున్నాడు. అక్కడ చూసినప్పుడు శాస్త్రులు పరిసయ్యులు ఎగతాళి చేస్తున్నారు, సొణుక్కుంటున్నారు. ఎవరి విషయమై? అక్కడ ఉన్నటువంటి సుంకరులు, పాపులు. అక్కడ సుంకరైనా పాపురైనా సమలురైనా మరి అన్యుడైనప్పటికీ కూడా దేవుని సన్నిధిలో ఆత్మ పవిత్రమైనటువంటిది, ఆత్మ విలువైనటువంటిది. ఆయన అన్నారు కదా, ఒకడు లోకమంతా సంపాదించుకుని వాని ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఉపయోగం ఏంటి చెప్పండి. కనుక లోకమంతా సంపాదించుకుంటే, అంటే ఒక మాటలో పోలిక ఎలాంటిదయ్యా అన్నట్లయితే, భూమి మీద ఉన్నటువంటి సర్వసంపద పెట్టినా ఒక మానవుని ఆత్మను కొనలేనటువంటిది. ఎందుకంటే మానవుని ఆత్మ యెహోవా పెట్టినటువంటి దీపం, అది విలువైనటువంటిది. ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్తమైనటువంటి ఆస్తిపాస్తులు మరొకటి మరొకటి తొలతూగినా నీలో ఉన్న ఆత్మ విలువకు సాటిరావు. కనుక నీలో ఉన్న ఆత్మ ఎంతో విలువైనటువంటిది. ఎంత విలువైంది అయినట్లయితే ఆమె చూడండి, పోగొట్టుకున్నటువంటి నాణ్యాన్ని ఏం చేసింది ఆమె? ఇల్లంతా ఊడ్చింది, దీపం వెలిగించింది. మరి ఎప్పుడైతే ఆ ఆ నాణ్యం దొరికిందో తన బంధువులను, చుట్టుపక్కల వారిని, స్నేహితులను పిలిచి ఆనందం కదండి. కనుక ఆ విలువ ఏంటో తనకు తెలుసు. కనుక ఈరోజు పరలోకపు తండ్రి నీలో ఉన్నటువంటి ఆత్మ విలువ తెలిసినటువంటి వారు. అందుకనే గమనించండి ప్రియ సహోదరి సహోదరుడా, నీలో ఉన్న ఆత్మ విలువేంటో నీకు తెలియకపోవచ్చేమో, కానీ దేవుని వాక్యం నీ ఆత్మ విలువ నీకు తెలియపరుస్తుంది. ఒకడు లోకమంతా సంపాదించుకున్న ఆ ఆత్మను విలువ పెట్టుకొనలేడు. కనుక అటు విలువైన ఆత్మను దేవుడు నీలో పెట్టారు కనుక ఆ ఆత్మను పరిశుద్ధంగా మరి కాపాడుకుంటూ దేవునికి మరలా అప్పగించవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. ప్రభువారు ఇంకా ఆత్మను గురించి తెలియపరుస్తూ మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదో వచనాన్ని మనం చూసినట్లయితే, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదో వచనంలో, ఈ చిన్నవారిలో ఒకరినైనను తృణీకరింపకుండా చూచుకునుడి, వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుందిరని మీతో చెప్పుచున్నాను. కనుక వీరి దూతలు ఏం చేస్తున్నారండి? పరలోకమందు నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుందిరని మీతో చెప్పుచున్నాను. కనుక ఆయన ఆసక్తి ప్రతి చిన్నవాని గురించి, చిన్న పెద్ద లేదు, కులము లేదు, జాతి లేదు, మతం లేదు, ఏ విధమైనటువంటి వ్యత్యాసము లేదు. ఆత్మ సమస్త మానవాళికి ఇవ్వబడినటువంటిది. మానవునిలో ఆత్మ, ప్రతి ఒక్క ఆత్మ కూడా దేవుని సన్నిధిలో పరిగణించబడుతుంది. ఆత్మ విలువైనటువంటిది. కనుక దేవుని సముఖంలో ఆత్మ విషయమై ఆసక్తి కలిగి పరలోకపు తండ్రి చూస్తున్నాడు. మారు మనసు విషయంలో ఆనందిస్తున్నారు. మనం ఇంకా చూసినట్లయితే నోవాహు కాలంలో మానవులు అతిక్రమముల చేత, పాపముల చేత విస్తరించబడినప్పుడు దేవుడు తన హృదయములో నొచ్చుకున్నాడు. అంటే చాలాసార్లు చెప్తాను నేను, మానవునికి ఎంత శక్తి ఉందాయా అన్నట్లయితే పరలోకపు దేవుని యొక్క హృదయాన్ని నొప్పించగలడు, సంతోషపరచగలడు. జాగ్రత్త చూడండి, మానవుడు పాపం చేసినప్పుడు ఆయన హృదయంలో నొచ్చుకున్నాడు, బాధపడ్డారు, విచారించారు. అలాగే మారు మనసు పొందినప్పుడు సంతోషించాడు. అంటే ఎవరు గొప్పయ్యా, మానవుడు అంత గొప్పవాడా అంటే మానవుడు గొప్పవాడు కాదు, గాని పరలోకపు తండ్రి తన ప్రేమను ఆ విధంగా మలుచుకున్నారు, అధికమైన ప్రేమను పెంచుకున్నారు కదండి. ఒక వ్యక్తిని గురించి మనం ఆలోచించాలన్నా, బాధపడాలన్నా, సంతోషపడాలన్నా ఆ వ్యక్తిని గురించి మనం పెంచుకున్న ప్రేమే. కనుక ఈరోజు మానవుడు శక్తివంతుడని చెప్పడానికి కాదు గాని మానవుని మీద దేవునికున్న ప్రేమ ఆ స్థాయి ప్రేమ, అంత గొప్ప ప్రేమించాడు. ఎంత గొప్పగా ప్రేమించారయ్యా అన్నట్లయితే మానవుడు చెడ్డ చేసినప్పుడు ఆయన బాధపడుతున్నారు, మంచి చేసినప్పుడు ఆయన సంతోషిస్తున్నాడు. కనుక దేవుని ప్రేమ నీ పట్ల ఎంత ప్రేమ ఉందో ఒకసారి ఆలోచన చేసుకో. మరి నీ క్రియలను బట్టి దేవుని సంతోషపరచాలనుకుంటున్నావా? నీ క్రియలను బట్టి దేవుని దుఃఖించాలనుకుంటున్నావా? పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి అన్నారు.
కదండి. మరలా క్రీస్తును బాహాటముగా సిలువేయకుడి అన్నారు. కనుక ఇలాగ అనేక రీతులుగా దేవుని యొక్క ప్రేమ మనకి వెల్లడపరచబడుతుంది. దేవుడు నిన్ను అధికంగా ప్రేమిస్తున్నారు. ఆయనతో సహవాసం కలిగి ఉండాలని, మారు మనసు పొందాలని. కనుక దేవుడిచ్చేటువంటి వాక్యం ద్వారా నువ్వు గమనించబడుతూ నీ క్రియలను సరిదిద్దుకోవాలని ఈ వాక్యం నిన్ను హెచ్చరిస్తుంది. నిన్ను నన్ను రక్షించటానికి దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క సంకల్పము మహోన్నతమైనటువంటిది. చూడండి, మరి ప్రభు అయినటువంటి క్రీస్తు యొక్క జననాన్ని తీసుకోండి. ప్రభు అయినటువంటి క్రీస్తు జనన విషయంలో కూడా దేవుని యొక్క సంకల్పం మనకు కనిపిస్తుంది. లూకా సువార్త రెండో అధ్యాయము అలాగే పన్నెండు నుంచి పద్నాలుగు వచనాలు మనం చూసినప్పుడు, దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునని అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. చూడండి, ఇక్కడ ప్రభు అయినటువంటి క్రీస్తు జనన విషయంలో పరలోక సైన్య సమూహము అనే మాటను ఉపయోగించారు. చూడండి, అంటే ఇక్కడ ప్రభు అయినటువంటి క్రీస్తు భూమి మీద జన్మించటము అనేటువంటిది ఎలాంటి విషయమయ్యా అన్నట్లయితే పరలోక సైన్య సమూహము అంటే దేవుని సమక్షంలో, తండ్రి అయినటువంటి దేవుని సమక్షంలో కలిగేటువంటి గొప్ప ఆనందం. ఎందుకయ్యా ఈ గొప్ప ఆనందం అన్నట్లయితే, ఇదిగో ప్రభువారు పుడతారు. ప్రభువారు పుట్టిన తర్వాత ఆయన పెద్దవారు అవుతారు, ఆయన సిలువ వేయబడతారు, ఆయన రక్తం చిందించబడుతుంది, మరణం మీద జయం వస్తుంది. మరి ఇక మరణం మీద జయం వచ్చినప్పుడు సమస్త మానవాళి కూడా కృపచేత క్రీస్తులో మరలా మరి రక్షింపబడి దేవునితో సహవాసం కలిగి ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క మరి పరలోక సైన్య సమూహము ఆయనతో ఎందుకు ఆనందిస్తుంది? ప్రభువారు పుట్టినందుక కాదు. ప్రభువారు పుట్టిన తర్వాత కలగబోయేటటువంటి ఆ స్వాస్యము మనం ఇందా చూసాం పేతురు పత్రికలో. ఆ ముందుగా కలగబోయే స్వాస్యమును గురించి ఆ రోజు ప్రవక్తలు తెలుసుకుని పరలోకంలో ఉన్నటువంటి దేవదూతలు తొంగి చూడగోరుచున్నారు. తెలుసుకున్నారు, ఏంటయ్యా ఈ అద్భుతం, ఏంటి, ఏం జరగబోతుంది ఆనందకరమైన విషయం అంటే, క్రీస్తు ప్రభు తర్వాత వచ్చే ప్రజలు అంటే నీ గురించి నా గురించి ఇప్పుడు కూడా పరలోక దూత సైన్య సమూహము ఎందుకయ్యా ఆనందిస్తుంది, ఎందుకు ఇంత ఆనందంగా ఉందన్నట్లయితే ఒక కారణం ఉంది. ఏంటా కారణం? ఇదిగో ప్రభువారు పుట్టడానికి గల కారణం ఏంటంటే, ఇక రాబోయే కాలంలో క్రీస్తు తర్వాత ఉన్నటువంటి వారు రక్షణ పొందటానికి అవకాశం కలిగింది, దేవునితో సహవాసం కలిగి ఉండడానికి అవకాశం కలిగింది. కనుక ప్రియ దేవుని బిడ్డ, జాగ్రత్తగా గమనించండి. దేవుడు నీ పట్ల అపారమైనటువంటి ప్రేమను కలిగి ఉన్నారు. నీవు విలువ పెట్టి కొనబడినటువంటి వ్యక్తివి కదండి. వెండి బంగారము వంటి క్షయ వస్తువుల చేత కాదు గాని అమూల్యమైన నిష్కళంకమైన గొర్రెపిల్ల రక్తము చేత మనం కొనబడ్డాం కదండి. వెండి బంగారు వస్తువులు అనేటువంటివి ఈ రోజుల్లో చాలా విలువగలగా ఉంటున్నాయి కదండి. బంగారమైన వస్త్రాలైనా ఆభరణాలైనా చాలా మక్కువ చూపిస్తూ ఉంటారు. దాని గురించి చాలా కష్టపడతారు, చాలా వరకు ఏ చేయడానికైనా వెనకాడరు. కానీ దేవుని వాక్యము అంతకన్నా విలువైనది, పరిశుద్ధమైన రక్తము.
వెలగల వెలబెట్టి కొనలేనటువంటిది. కనుక నీవు నేను వెలబెట్టి కొనాలన్నట్లయితే కొనలేం గనుకే ఆయన కృపను జోడించారు. భూమి మీద రక్షణ వెలపెట్టి కొనాలి అనుకుందాం. ఏమండి, ఇన్ని కోట్లు ఉంటది రక్షణ అని అన్నాం అనుకో, ఎంతమంది కొనగలరు? కానీ దేవుని యొక్క మరి ప్రేమ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని, అది శాస్త్రులైనా, పరిచయులైనా, సుంకరులైనా, పాపులైనా, ఎవరైనప్పటికీ కూడా, నీవైనా నేనైనా, మనమందరం కూడా క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడి ఆయనతో సహవాసంలో ఉండాలని ఆయన సంకల్పం చేశారు. ఆయన కష్టపడ్డారు, ఆయన ఆలోచన చేశారు. ఇది ఏదో ఒకసారి ఒక మాట అంటే అనుకున్నటువంటిది కాదు. జగత్తు పునాది వేయబడక మునుపే నిత్య సంకల్పంలో ఉన్నటువంటి ఆలోచన క్రీస్తులో ఉండి రక్షించబడ్డం అంటే. కనుక ఆ క్రీస్తులో ఉండి రక్షించబడేటువంటి కృప నీకు నాకు అనుగ్రహించబడింది. ప్రియులారా, జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ యొక్క పోగొట్టుకున్నటువంటి నాణ్యం ఉదాంతం, మరలా రేపు దినాన్ని దీన్ని కొనసాగిద్దాం. ఈ పోగొట్టుకున్నటువంటి నాణ్యం ఉదాంతాన్ని మనం చూసినట్లయితే ఈ పోగొట్టుకున్నటువంటి నాణ్యం అనేటువంటిది మరి నిన్ను నన్ను సూచిస్తుంది. అది ఆ యొక్క మరి స్త్రీకి ఎంతో విలువ కలిగినటువంటిది. ఆ ఆ నాణ్యాన్ని పొందుకోవటానికి తన శ్రమ పడ్డది. అలాగే పరలోకపులో పరలోకపు దేవుడు నిన్ను పొందుకోవటానికి ఆయన శ్రమ పడుతున్నారు. నేను కేవలము మాట చేత రక్షణ పొందని ఒక మాట సెలవిచ్చి నేను రక్షణ పొందమనట్లేదు, కానీ అందుకు అవసరమైనటువంటి ప్రవక్తలను పంపించారు, అందుకు అవసరమైనటువంటి మరి రక్షకుడిని పంపించారు. ఆయన శ్రమ పడ్డారు, మరి రక్తాన్ని చిందించారు, మరణాన్ని జయించారు. అంతేకాకుండా ఈనాటికి కూడా ఆయన వాక్యాన్ని నీకు అందించడానికి పరిపరి విధాలుగా నిన్ను చేరుకుంటున్నారు. కనుక ఆహ్వానం అందుకున్నట్లయితే ఇదిగో నీ యజమానుడు, నీ కన్న తండ్రి నిన్ను చేర్చుకుని నీతో కలిసి సహజీవనం చేయటానికి ఇష్టపడుతున్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క మరి ఆలోచన ప్రకారం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనే ఈ యొక్క మూడు దైవత్వాలు కలిసి మరి నీతో కలిసి ఉండడానికి చేసిన సంకల్పంలో మీరందరూ కూడా పాలిభాగస్తులై దేవుని యందు సంతోషించాలని దేవుని ప్రేమను బట్టి వేడుకొంచున్నాను.